సుదీర్ఘ విరామం తర్వాత టీమిండియా టెస్ట్ ఫార్మేట్ ఆడేందుకు రెడీ అయింది. ఇంగ్లాండ్తో ఐదు టెస్టుల సిరీస్లో భాగంగా లీడ్స్ వేదికగా జూన్ ఇరవై నుంచి ప్రారంభమై తొలి టెస్టులో అమీతుమీ తేల్చుకోనుంది. విరాట్ కోహ్లీ, రోహిత్ శర్మ టెస్ట్ క్రికెట్కు గుడ్ బై చెప్పిన నేపథ్యంలో ఈ సిరీస్పై సర్వత్రా ఆసక్తి నెలకొంది. నయా కెప్టెన్ శుభ్మన్ గిల్ సారథ్యంలో టీమిండియా ఎలా ఆడబోతుందనేది ఆసక్తికరంగా మారింది. ఇప్పటికే ఇంగ్లాండ్ చేరిన యువ ఆటగాళ్లు ప్రాక్టీస్లో చెమటోడుస్తున్నారు. ఈ సిరీస్ ప్రారంభానికి ముందే కొందరు సీనియర్ ఆటగాళ్లు భారత్ ఏ తరపున అనధికారిక టెస్ట్ మ్యాచ్లు ఆడారు. ఇంగ్లాండ్ లయన్స్తో జరిగిన తొలి అనధికారిక టెస్ట్లో కరుణ్ నాయర్ డబుల్ సెంచరీతో చెలరేగితే రెండో అనధికారిక మ్యాచ్లో కేఎల్ రాహుల్ సెంచరీతో పాటు హాఫ్ సెంచరీ సాధించాడు. ఈ క్రమంలోనే టీమిండియా తుది జట్టు ఎంపిక ఎలా ఉంటుందనేది మిలియన్ డాలర్ల ప్రశ్నగా మారింది. కోహ్లీ స్థానాన్ని భర్తీ చేసే ఆటగాడు ఎవరా అని యావత్ క్రికెట్ ప్రపంచం ఎదురుచూస్తుంది. అనుభవం, టెక్నిక్ నేపథ్యంలో కేఎల్ రాహుల్ను ఓపెనర్గా ఆడించాలనే డిమాండ్ వ్యక్తమవుతుంది. యశస్వి జైస్వాల్కు జతగా కేఎల్ రాహుల్ను ఓపెనర్గా ఆడించాలని ఇప్పటికే పలువురు మాజీ క్రికెటర్లు సూచించారు. ఆస్ట్రేలియా పర్యటనలోనూ రాహుల్ ఓపెనర్గా సత్తా చాటాడని, స్వింగ్ కండిషన్స్లో అతను మెరుగ్గా రాణిస్తాడని అంచనా వేస్తున్నారు. జైస్వాల్తో కలిసి రాహుల్ మెరుగైన ఆరంభం అందిస్తే భారత్కు తిరుగుండదని చెప్తున్నారు. ఇక మూడో స్థానంలో సాయి సుదర్శన్ ఆడించాలని చాలామంది అభిప్రాయపడుతున్నారు. టెక్నికల్గా అతను మెరుగైన వాడని, పరిస్థితులకు తగ్గట్టు ఆడే ఓర్పు అతనికి ఉందని చెప్తున్నారు. అదే జరిగితే కీలకమైన నాలుగో స్థానంలో కెప్టెన్ శుభ్మన్ గిల్ బాధ్యత తీసుకోవాల్సి ఉంటుంది. గత కొన్నేళ్లుగా విరాట్ కోహ్లీ ఈ ప్లేస్లో అద్భుతంగా రాణించాడు. పలు సందర్భాల్లో పుజారా, రహానే వంటి టెస్ట్ స్పెషలిస్టులు కూడా ఈ స్థానంలోనే ఎంతో కీలకంగా ఆడారు. నాలుగో స్థానంలో గిల్ బ్యాటింగ్ దిగితే ఐదో ప్లేస్లో కరుణ్ నాయర్ని ఆడిస్తే తిరుగుండదు. ఎందుకంటే ఇంగ్లాండ్ కౌంటీలు ఆడిన అనుభవం అతనికి ప్లస్ పాయింట్. అదే సమయంలో రెడ్ బాల్ ఫార్మేట్కి సంబంధించి కరుణ్ నాయర్ మంచి ఫామ్లో ఉండడం కూడా కలిసి వస్తుంది. మొత్తం మీద ఈ సిరీస్లో భారత్ బ్యాటింగ్ లైనప్ మీదనే ఎక్కువగా అంచనాలు ఉన్నాయి.